అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియో మిగతా వాళ్ళకి చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ ఒకసారి కనబడతాయి. చాలా వీడియోస్ చూస్తారు స్క్రోల్ చేస్తూ. పనికొచ్చే వీడియో నాది కాబట్టి కొంచెం చూస్తారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు తీపి కబురు అందించింది. గత ఐదేళ్లుగా అమల్లో ఉన్న విధానానికి స్వస్తి పలికింది. ఫీజు రియంబర్స్మెంట్పై కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఫీజు రియంబర్స్ కింద చెల్లించే ఫీజులను నేరుగా కాలేజీ ఖాతాలకు జమ చేసే విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విద్యా సంవత్సరం నుంచే దీన్ని అమలు చేస్తారని తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం విద్యార్థులకు గాను ఇచ్చే ఫీజులు ఎస్సీ విద్యార్థులు మినహా కాలేజీలు బ్యాంక్ ఖాతాలు జమ చేయనున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులు హాజరు ఆధారంగా విడుదలవుతాయని ఉత్తర్వుల్లో పాల్గొన్నారు. ఈ ఫీజుల అంశంపై త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఫీజులు కాలేజీకి అయితే చెల్లించేవారు. అదే వైసీపీ ప్రభుత్వం దీన్ని రద్దు చేసి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు తల్లిల ఖాతాలో వేసేవారు. అయితే కొంతమంది విద్యార్థులు ఈ విధానంతో ఇబ్బంది పడ్డారు. అయితే ఈ విధానానికి కాలేజీ యాజమాన్యాలు కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. సో ముందే డబ్బులు అయితే కట్టించేసుకునేవారు తల్లిదండ్రుల నుంచి. సో ఇలాగ ఇబ్బంది ఏర్పడడంతో మరలా పాత పద్ధతిని అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి తల్లుల ఖాతాలు వేరు, నేరుగా కాలేజీ యాజమాన్యం ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. అయితే విద్యా సంవత్సరంలో మూడు క్వార్టర్లకు ఎప్పటికీ పెండింగ్లో ఉన్నాయంటుంది. దీంతో కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఫీజు కట్టకపోతే సర్టిఫికెట్లు కూడా ఇవ్వట్లేదు కాలేజీలు. దీంతో చాలామంది ఇబ్బందులు పడి అప్పులు తీసుకుని ఫీజులు కడుతున్నారు, సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. సో కూటమి ప్రభుత్వం పాత విధానాన్ని పునరుద్ధరించి సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. ఈ మేరకు పాత విధానం తీసుకొస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుంచి కాలేజీ అకౌంట్లోనే డబ్బులు అయితే జమ చేస్తారని విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ ఉన్నారో వారైతే తాజాగా ఉత్తర్వులు అయితే జారీ అయితే చేశారనమాట. సో ఇక నుంచి విద్యార్థుల ఖాతాలో, తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు పడవు. ఎవరైతే ఈ యొక్క కాలేజీలో చదువుకుంటారో వారికి ఖాతాలో పడతాయి. మరి ఎస్సీ విద్యార్థులు మినహా అన్నారు. ఎస్సీ విద్యార్థులకి ఒకవేళ తల్లిదండ్రుల ఖాతాలో పడతాయో లేదో చూడాలి. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.